పాత సంవత్సరం ఎండింగ్కి వచ్చింది. కొత్త సంవత్సరానికి welcome చెప్పేందుకు నగరవాసులు రెడీ అయ్యారు. ఇప్పటికే న్యూ ఇయర్ వేడుకలకు అంతా సిద్ధమైపోయింది. హోటల్స్, పబ్లు, రెస్టారెంట్లు, రిసార్ట్స్ న్యూ ఇయర్ వేడుకలకు రెడీ అవుతున్నాయి. ముఖ్యంగా యువతకు నచ్చేలా కొన్ని హోటల్స్, రెస్టారెంట్స్, పబ్స్ ప్రత్యేక ఏర్పాటు చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే నగరవాసులపై నజర్ పెట్టేందుకు పోలీసులు కూడా రెడీ అయ్యారు. రూల్స్ పాటించాల్సిందే అంటూ కొన్ని ప్రత్యేకమైన గైడ్ లైన్స్ రెడీ చేశారు పోలీసులు. దీంతో గీత దాటితే కఠిన చర్యలు తప్పవంటూ పోలీసులు వార్నింగ్ ఇచ్చేస్తున్నారు. ఎంజాయ్ చేయండి, కానీ విచ్చలవిడిగా ఎంజాయ్ చేస్తే ఊరుకునేది లేదంటూ నియమ నిబంధనలు తీసుకొచ్చింది హైదరాబాద్ పోలీస్. నగరంలో న్యూ ఇయర్ వేడుకలకు అంతా రెడీ అవడంతో వేడుకలపై పోలీసుల ప్రత్యేక నిఘా పెట్టారు. ముఖ్యంగా టీజీ న్యాబ్ ప్రత్యేక దృష్టి సారించింది. డ్రగ్స్ ను కట్టడి చేసేందుకు చర్యలు తీసుకుంటోంది. ఇందులో భాగంగా 20,000 మందితో నిఘా వ్యవస్థను ఏర్పాటు చేసింది. డాగ్ స్క్వాడ్లతో తనిఖీలకు ఏర్పాట్లు చేస్తోంది. దీనిలో భాగంగా 5 సంవత్సరాల కిందట నమోదైన మాదక ద్రవ్యాల సరఫరా కేసులో అరెస్టైన వారి రికార్డులను కూడా పరిశీలిస్తోంది. వీరి నుంచి డ్రగ్స్ తీసుకుని సేవించి దొరికిపోయిన వారి చిట్టాను కూడా టీజీ న్యాబ్ జల్లెడ పడుతోంది. గతంలో డ్రగ్స్ వినియోగిస్తూ దొరికిన 20,000 మంది సమాచారం న్యాబ్ వద్ద ఉంది. న్యూ ఇయర్ వేడుకల్లో యూత్ మత్తులో జోగేలా చేసేందుకు డ్రగ్స్ సరఫరాదారులు సైతం పక్క ప్లాన్ చేసుకుంటున్నట్టు తెలుస్తోంది. ఈ మధ్యకాలంలో నగరంలో ఏదో ఒక చోట తరచూ డ్రగ్స్ ముఠాలు పట్టుబడుతూనే ఉన్నాయి. వీరందరి టార్గెట్ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ మీదనే. ఇయర్ ఎండ్ పార్టీల మీద ఫోకస్ చేసిన విక్రయదారులు గోవా, కశ్మీర్, ఏపీతో పాటు ఆయా రాష్ట్రాల నుంచి డ్రగ్స్ ను నగరానికి తెప్పించడంలో ఫుల్ బిజీగా ఉన్నట్టు తెలుస్తోంది. దీనికి తోడు నగర శివార్లలోనూ లోకల్ మేడ్ గా తయారు చేస్తూ ఇయర్ ఎండ్ లో వీలైనంత ఎక్కువగా సప్లై చేసి కోట్లకు పడగలెత్తాలని కొందరు అక్రమార్కులు ఈ బిజినెస్ లోకి దిగుతున్నారట. అలాంటి వారు ఈ న్యూ ఇయర్ మంచి అవకాశంగా భావిస్తున్నారు. అటువంటి వారిని నిరంతరం ఫాలో చేస్తుంది టీజీ న్యాబ్. వాళ్ళ కదలికలపై ప్రధానంగా నిఘా పెట్టింది. కొత్త సంవత్సరం స్వాగత వేడుకలో హైదరాబాద్ లో ఈ మాదక ద్రవ్యాలకు భారీ డిమాండ్ ఉంటుందనే కోణంలో గోవా, ఢిల్లీ, బెంగళూరు, ముంబై తదితర రాష్ట్రాల్లోని అక్రమ డ్రగ్స్ మాఫియా వీటి సప్లైకి అనేక రహస్య మార్గాల కోసం అన్వేషిస్తున్నారని టీజీ న్యాబ్ అధికారులు గుర్తించారు. ఈ మేరకు వారిని వెంటాడుతున్నారు. హైదరాబాద్, సైబరాబాద్, రాచకొండ కమిషనరేట్ల పరిధిలో పూర్తి స్థాయిలో కట్టడికి చర్యలు తీసుకుంటున్నారు. ఎవరైనా డ్రగ్స్ తీసుకున్నట్టు డౌట్ వస్తే అక్కడే వారి యూరిన్ టెస్ట్ చేసి అరెస్ట్ చేసేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. 800 సైబర్ డ్రగ్ టెస్ట్ కిట్లు, 20 డాగ్ స్క్వాడ్ టీమ్స్ తో నిరంతరం చెకింగ్స్ చేసేందుకు రెడీ అవుతోంది. డిసెంబర్ 31 రాత్రి వేడుకలు ముగిసే వరకు నిరంతరం తనిఖీలు చేయనున్నట్టు టీజీ న్యాబ్ డైరెక్టర్ సందీప్ శాండిల్య తెలిపారు. డార్క్ వెబ్సైట్లపై నిఘా, మాదక ద్రవ్యాల సరఫరా కోసం పెడ్లర్లు ఏర్పాటు చేసుకున్న డార్క్ వెబ్సైట్లపైన పోలీసులు నిఘా పెట్టారు. పెడ్లర్ల కోడ్లను ఎప్పటికప్పుడు డీకోడ్ చేసే వ్యవస్థను ఏర్పాటు చేశారు. ఎక్కడైనా తేడా వస్తే వెంటనే అప్రమత్తం అవుతారని సందీప్ శాండిల్య వివరించారు.
మరోవైపు అటు న్యూ ఇయర్ వేడుకల్లో అశ్లీల నృత్యాలను నిషేధించారు. పార్టీలో డ్రగ్స్ వినియోగిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. వేడుకల్లో సీసీ కెమెరాలు తప్పనిసరని స్పష్టం చేశారు. మద్యం తాగి వాహనం నడిపితే 10,000 జరిమానాతో పాటు 6 నెలల జైలు శిక్ష విధిస్తామని హెచ్చరించారు. మైనర్లు వాహనం నడిపితే యజమానిపై కేసు నమోదు చేస్తామన్నారు. ఇప్పటికే నగరంలో 3 స్టార్ అంతకంటే పెద్ద హోటళ్లు, పబ్బులు, క్లబ్బులు రాత్రి 1 గంట వరకు నిర్వహించే వేడుకలకు 15 రోజుల ముందుగానే అనుమతులు ఇచ్చేశారు. ఎంట్రీ, ఎగ్జిట్ పాయింట్లు, పార్కింగ్ ప్రదేశాల్లో విధిగా సీసీటీవీ కెమెరాలు అమర్చారని పోలీసులు తెలిపారు. వేడుకల్లో శబ్ద తీవ్రత 45 డెసిబెల్స్ మించకూడదు. మద్యం సేవించిన వారు పార్టీ తర్వాత డ్రైవింగ్ చేయకూడదని రూల్స్ పెట్టారు. అయితే ఇంటికి చేరేలా చూసే బాధ్యత ఆయా పబ్లు, రిసార్ట్స్ యాజమాన్యాలదని పోలీసులు చెబుతున్నారు. అంతేకాదు, పబ్బుల్లో డ్రగ్స్, ఇతర మత్తు పదార్థాల వినియోగంపై దృష్టి పెట్టాలని, అలాంటి వాటిని ఎంకరేజ్ చేస్తే సహించేది లేదని హెచ్చరిస్తున్నారు. ఇక దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రత్నకుమార్ live ద్వారా అందిస్తారు. రత్నకుమార్,
ఎస్, మరో 2 రోజుల్లో న్యూ ఇయర్ వేడుకలు మొదలు కాబోతున్నటువంటి సమయంలోనే ఇప్పటికే 3 కమిషనరేట్ల పరిధిలో ఉన్నటువంటి పోలీసులు అప్రమత్తమయ్యారు. ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పూర్తిగా భద్రతాపరమైనటువంటి అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నారు. ముఖ్యంగా న్యూ ఇయర్ వేడుకల్లో ఎటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడకుండా, ఎందుకంటే బార్లు అలాగే పబ్లు, వైన్ షాపుల విషయంలోనే ఎక్కువ ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్స్ అనేవి ఉంటాయి కాబట్టి వీటన్నిటికీ సంబంధించి కూడా కొన్ని రెస్ట్రిక్షన్స్ను జారీ చేయడం జరిగింది. ఇప్పటికే ఆ రైడ్స్ చేసి కొంతమంది ఎవరైతే ప్రధానంగా పబ్లిక్ను అట్రాక్ట్ చేసినటువంటి పబ్బులకు సంబంధించినటువంటి ఓనర్లు, అలాగే బార్లు, వైన్ షాపులకు సంబంధించినటువంటి ఓనర్లు అందరూ కూడా కొన్ని ఇష్యూస్ను కూడా ఇప్పటికే నోటీసులను కూడా జారీ చేసినటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా 31st night wine షాప్లకు 12 గంటల వరకు పర్మిట్ ఉంటుంది. అలాగే బార్లు, పబ్లకు 1 గంట వరకు పర్మిషన్ అనేది ఉంటుంది. ఆ సమయం వరకు మాత్రమే వాటిని రన్ చేయాలి, ఆ తర్వాత ఇమ్మీడియట్గా క్లోజ్ చేయాలి అటువంటి విషయాలను చాలా పగడ్బందీగా తెలియజేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇక ఈ సమయంలో ఎటువంటి ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్స్ అనేవి చోటు చేసుకోకుండా పూర్తిగా అన్ని రకాల చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుందంటూ కూడా ఇప్పటికే ఆయా పబ్లు, హోటళ్ళు, అలాగే రెస్టారెంట్లు, బార్లకు సంబంధించినటువంటి యజమానులకు హెచ్చరికలు కూడా జారీ చేశారు. ఈ యొక్క పబ్లలో కావచ్చు, లేకపోతే రెస్టారెంట్లు, వీటిలన్నిటిలో బార్లలో ఒకవేళ డ్రగ్స్ అనేవి వినియోగిస్తే మాత్రం ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకుంటామంటూ కూడా హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. ఇప్పటికే నిన్న రాత్రి నుంచి కూడా ఈ యొక్క కొంత సెర్చ్ ఆపరేషన్లు అనేవి మొదలుపెట్టారు. మాదాపూర్ పరిధిలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి ఆ బార్లు, పబ్లు ఏవైతే ఉంటాయో వాటిల్లో కొంత సెర్చ్ ఆపరేషన్ అనేది చేసి అక్కడ ఎటువంటి పరిస్థితులు అనేవి ఉన్నాయని కూడా తనిఖీ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ తనిఖీలలో సైబరాబాద్కు సంబంధించినటువంటి పోలీసులు ఇన్వాల్వ్ అయ్యారు. అలాగే 3 కమిషనరేట్లకు సంబంధించినటువంటి పోలీసులు కూడా వారి పరిధిలో ఉన్నటువంటి పబ్స్, బార్ల మీద కూడా ప్రధానంగా దృష్టి సారించడం జరిగింది. ఎందుకంటే ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో డ్రగ్స్ను నివారించడం కోసం, డ్రగ్స్ ఫ్రీ సిటీగా స్టేట్గా చేయడం కోసం ప్రభుత్వం అన్ని రకాలుగా ముందుకెళ్తున్నటువంటి సందర్భంలో ఇప్పటికే నార్కోటిక్స్ను ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. అలాగే సైబర్ క్రైమ్ పోలీసులకు సంబంధించి కావచ్చు, అలాగే ఇటు టీన్ యాప్కు సంబంధించి. సో వీళ్ళందరూ కూడా అప్రమత్తంగా ఉండి ఈ డ్రగ్స్ యొక్క ఆనవాళ్ళు అనేవి లేకుండా చేస్తున్నటువంటి పరిస్థితుల్లో ముఖ్యంగా న్యూ ఇయర్ వేడుకలు అనగానే ఇతర రాష్ట్రాల నుంచి హైదరాబాద్కు యొక్క డ్రగ్స్ వివిధ వివిధ మార్గాల్లో వచ్చేటువంటి అవకాశాలు ఉన్న నేపథ్యంలోనే వాటన్నిటిని కూడా అరికట్టడం కోసం పోలీసు యంత్రాంగం అప్రమైంది. ముఖ్యంగా చెక్ పోస్టుల వద్ద కొంత స్ట్రిక్ట్గా అక్కడ పగడ్బందీగా ఆ కాపలాను ఏర్పాటు చేశారు. పోలీసులను వివిధ టీమ్స్లను ఏర్పాటు చేసి బందోబస్తును ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇక పబ్స్ కావచ్చు, అలాగే బార్ల వద్ద సీసీ కెమెరాలను ఏర్పాటు చేశారు. ఆ పరిసర ప్రాంతాల్లో ముఖ్యంగా కొన్ని స్పెషల్ టీమ్స్ను ఏర్పాటు చేసి ఏమాత్రం శాంతి భద్రతలకు ఇబ్బంది అనేది ఏర్పడితే మాత్రం ఖచ్చితంగా వీరందరి మీద కఠిన చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది అనేటువంటి హెచ్చరికలను కూడా జారీ చేయడం జరిగింది. ఇక వేడుకలు ముగిసిన అనంతరం వేడుకలన్నీ కూడా శాంతియుతంగా చేసుకోవాలి, సంతోషంగా చేసుకోవాలి, కానీ శాంతి భద్రతలకు ఎటువంటి ఇబ్బందులు అనేవి కలిగించొద్దు అనేటువంటి విషయాలకు సంబంధించి కూడా ఇప్పటికే పూర్తిగా హెచ్చరికలు చేసినటువంటి నేపథ్యంలో ఇక ఎవరైతే వాహనదారులు అలాగే పబ్లిక్ కూడా కొన్ని ఇన్స్ట్రక్షన్స్ను జారీ చేస్తున్నారు. ఒక డ్రింక్ అనేది చేసిన తర్వాత వాహనాలలో వెళ్ళి ఈ డ్రంక్ అండ్ డ్రైవ్లు చేయటం అనేది కూడా చట్టరీత్యా నేరం. ఖచ్చితంగా ఈసారి పట్టుబడితే మాత్రం 10,000 రూపాయల వరకు జరిమానా విధిస్తాం, ఇందులో ఏమాత్రం వెనకాడేది లేదు అంటూ కూడా ఇప్పటికే పూర్తిగా హెచ్చరికలు జారీ చేసినటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు డ్రగ్స్ టెస్టులు చేస్తారు, అలాగే సలైవా కిట్లను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సలైవా టెస్టులు అనేవి స్పాట్లో చేసినటువంటి అవకాశాలు ఉన్నాయి. మనం గతంలో చూసినట్లయితే ఆ డ్రగ్స్ను ఇన్స్టాంట్గా చేసేటువంటి కిట్లను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వాటి యొక్క సంఖ్యను ఈసారి పెంచి ఇమీడియట్గా ఎక్కడైనా డ్రగ్స్ ఆనవాళ్లు కనిపిస్తే మాత్రం ఎన్డీపీఎస్ యాక్ట్ ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటామంటూ కూడా ఇప్పటికే పోలీసులకు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఇక మరోవైపు సరిహద్దుల మొత్తాన్ని కూడా అప్రమత్తం చేయడం జరిగింది. ఎటువంటి అవాంఛనీయ ఘటనలు అనేవి చోటు చేసుకోకుండా వీటన్నిటికీ సంబంధించి, ఎందుకంటే న్యూ ఇయర్ వేడుకలు అనేవి సంతోషంగా జరగాలి కానీ ఇటు ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడకూడదు. ముఖ్యంగా డ్రగ్స్, గాంజా లాంటి వినియోగం అనేది పూర్తిగా అరికడుతున్నాం. ఈ వైపు యొక్క మార్గాన్ని మాత్రం పొరపాటును కూడా వేడుకల్లో ఎంచుకోవద్దు అంటూ కూడా పోలీసులు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఇక 3 కమిషనరేట్లు కూడా ఇందులో పూర్తిగా అప్రమత్తమై ఉన్నాయి. రాచకొండ, సైబరాబాద్, హైదరాబాద్ ఈ 3 కమిషనరేట్ల పరిధిలో జరిగేటువంటి వేడుకలకు సంబంధించి కూడా పోలీసులు అప్రమత్తం అవడం జరిగింది. సో ప్రజలను అలర్ట్ చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ వేడుకలు నిర్వహించినటువంటి ఈవెంట్ ఆర్గనైజర్లు కూడా కొంత అలర్ట్గా ఉండాల్సినటువంటి అవసరం ఉందంటూ కూడా ఇప్పటికే పోలీసులు సూచనలు జారీ చేశారు. ఇక వేడుకలు అయిపోయిన తర్వాత మాత్రం ఇమ్మీడియట్గా ఏమాత్రం తమ ఇళ్లకు వెళ్ళిపోవాలి కానీ కొంత సిటీలో శాంతి భద్రతలకు ఇబ్బంది కలిగించేలాగా కొంత హంగామా చేయడం, హల్చల్ చేయడం రోడ్ల మీద ఇట్లాంటివి మానుకోవాలి అనేటువంటి విషయాన్ని కూడా తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే గతంలో ర్యాష్ డ్రైవింగ్ల కారణంగా లేకపోతే డ్రంక్ అండ్ డ్రైవ్ల కారణంగా కొంతమంది ప్రాణాలకు కూడా ముప్పు తలెత్తినటువంటి పరిస్థితుల్లోనే ఈసారి అటువంటి సిచ్యువేషన్స్ అనేవి లేకుండా జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితుల్లోనే ఈ యొక్క హెచ్చరికలను కూడా జారీ చేస్తూ జారీ చేస్తున్నారు. ఇక ఈసారి 3 కమిషనరేట్ల పరిధిలో కొన్ని స్పెషల్ టీమ్స్ అనేవి రంగంలోకి దిగబోతున్నాయి. దాదాపు 20 dog squad టీంలను కూడా రంగంలోకి దించుతున్నారు.
Right
సో వీరి ద్వారా అణువణువును, ఎందుకంటే పార్టీలు జరిగేటువంటి పబ్స్ కావచ్చు, బార్ అండ్ రెస్టారెంట్లు కావచ్చు, అక్కడ అణువణువును చెక్ చేసేందుకు అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగింది. నార్కోటిక్ టీమ్స్, అలాగే SOT, task force, law and order పోలీసులు వీళ్ళందరూ కూడా joint operations చేస్తూ ఎక్కడికక్కడ తనిఖీలు చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి.
right
సో వీటన్నింటికి సంబంధించి కొంత అప్రమత్తంగా ఉండి వేడుకలను కొంత సంతోషకరంగా చేసుకోవాలి, కానీ డ్రగ్స్ ఫ్రీగా లేకపోతే గంజాయి లేకుండా కొంత శాంతియుతంగా చేసుకోవాలి, ఆనందంగా 2025కు ఇన్వైట్ చేయాలి అనేటువంటి విషయాలన్నింటిని కూడా పోలీసులు తెలియజేస్తున్నారు.
right right, thanks for the updates Ratna Kumar.